హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Chandana brothers Eluru నుండి dailywearearrings కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ఇందులో కొన్ని స్టోన్ ప్యాటర్న్లో ఉన్నాయండి. అండ్ మరికొన్ని వచ్చేప్పటికి జోహాల్ స్టైల్లో రెగ్యులర్ వేర్గా యూస్ చేసేటువంటి మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. కొంత కలెక్షన్స్ని వీడియో త్రూ షేర్ చేస్తూ ఉన్నానండి. ఏలూరులో ఉన్న వాళ్ళైనా, ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైనా ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్స్ని చూడొచ్చు. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేని వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. సో చాలా మోడల్స్ ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే వన్ బై వన్ షేర్ చేస్తాను. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము ఫ్యాన్సీ లుక్లో ఉన్నటువంటి సీజెడ్స్తో డిజైన్ చేసిన బ్యూటిఫుల్ earrings చూస్తూ ఉన్నామండి. ఇవి మనకు స్టడ్ టైప్లో వస్తాయండి. 4.808 grams of gold weight ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు ఫ్యాన్సీ లుక్లో చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. అండ్ పింక్ అండ్ వైట్ సీజెడ్స్తో ఫినిషింగ్ వస్తుంది. 4.815 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది మనకు cute and light weight pearl ఫినిషింగ్లో వచ్చినటువంటి పికాక్ డీటెయిలింగ్ earrings 2.78 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకు Chandana brothers Eluru లో అవైలబుల్ ఉందండి. ఇవే కాదు, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. కొంత కలెక్షన్స్ని వీడియో త్రూ అయితే షేర్ చేస్తూ ఉన్నాను. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి. సింపుల్గా వెరీ లైట్ వెయిట్లో వచ్చిందండి. 1.24 గ్రామ్స్. ఇంత లైట్ వెయిట్లో డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఈవెన్ పిల్లలకు కూడా సెట్ అవుతుంది. డైలీ వేర్కి ఆఫీస్ గోయింగ్ కానివ్వండి, లేదా రెగ్యులర్గా వేర్ చేయాలి అనుకుంటే ఎవరికైనా కూడా సూట్ అవుతుంది. 1.445 గ్రామ్స్ ఉంది. Next black stone with CZ ఫినిషింగ్లో వచ్చిన మరొక డిజైన్ అనమాట. ఇది కూడా మనకు 4.58 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉందండి.
అలాగే
అలాగే ఏలూరు చందనా బ్రదర్స్లో బ్యాంగిల్స్ మేళా రన్ అవుతూ ఉందండి. మార్చి 6th నుంచి మార్చి 17th వరకు కూడా ఈ బ్యాంగిల్ మేళా ఉంటుంది. సో బ్యాంగిల్ మేళా అనగానే ఏదో ఒక ఆఫర్ ఉండాలి కదా. సో పర్ గ్రామ్ 200 రూపీస్ లెస్ చేస్తూ అయితే ఇస్తూ ఉన్నారండి. సో చాలా మంచి ఆఫర్, అలాగే బెస్ట్ కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి. లైక్ మనకు బ్యాంగిల్స్లో రెగ్యులర్ ప్యాటర్న్ కావాలి అనుకున్న బాంబాయి కటింగ్లో కానివ్వండి, నక్షి, యాంటిక్, స్టోన్ వర్క్, ఇలా ఆల్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ మీద కూడా మనకు ఆఫర్ అనేది ఉంటుంది. అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. బెస్ట్ ఆఫర్ ఓన్లీ బ్యాంగిల్స్ మీద మాత్రమే పర్ గ్రామ్ 200 రూపీస్ లెస్ అవుతుంది. ఇది కూడా ఓన్లీ మార్చి 6th నుంచి మార్చి 17th వరకు మాత్రమే ఉంటుందండి. ఎవరికైనా ఈ టైంలో బ్యాంగిల్స్ కొనేటువంటి రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం ఇది బెస్ట్ టైం అండి. అలాగే వెడ్డింగ్ సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి మీరు కావాలనుకుంటే మనకు బ్రైడల్ జ్యువెలరీ కూడా అవైలబుల్ ఉంటుందండి. లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు ఆల్ కైండ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది స్టోర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో earrings చూడండి ఎంత ఎలిగెంట్గా ఉన్నాయో. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. స్టోన్ ప్యాటర్న్లోనే మనకు ఫ్లవర్ ఫినిషింగ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుందండి. 4.072 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ సింపుల్గా వచ్చినటువంటి బ్లాక్ స్టోన్ earrings చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు బిలో 1.5 గ్రామ్స్ అండి. సో 1.46 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లోనే అవైలబుల్ ఉంది, లైట్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు కాసు ఫినిషింగ్లో వస్తుంది. కెంపు పచ్చ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ ఎలివేట్ అవుతూ 3.68 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. చిన్న బర్డ్ ఫినిషింగ్తో పాటు స్టోన్ వర్క్తో ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారండి. అలాగే బీడ్స్తో పాటు పర్ల్స్ని ఇంక్లూడ్ చేశారు. 3.551 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు రూబీ స్టోన్ ఫినిషింగ్లో వచ్చినటువంటి చాంద్బాలి స్టైల్ earrings అనమాట. డైలీ వేర్ పర్పస్కి బాగుంటాయండి. 4.345 గ్రామ్స్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. చాంద్బాలీలో వన్ మోర్ డిజైన్ అండి. ఇందులో మనకు పర్ల్ డ్రాప్స్ అనేది ఎలివేట్ అవుతూ వస్తాయి. సో ఇందులో 4.56 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి. సో జోహాల్ టైప్లో ఇది ఒక డిజైన్ అనమాట. లైట్ వెయిట్లో వస్తుంది. స్టోన్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకు ఇది బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. పైన దిద్దు జే మోడల్లో ఉంటుందండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది మనకు హార్ట్ షేప్లో దిద్దు వస్తుంది విత్ జుమ్కా అండ్ జోహాలు అటాచ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అనమాట. 3.358 గ్రామ్స్ ఉందండి. డైలీ వేర్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే గ్రీన్ స్టోన్ ఫినిషింగ్తో పాటు పర్ల్స్ అండ్ బీడ్ డ్రాప్స్ ఇచ్చారు. 3.29 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ స్టడ్ టైప్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. సింపుల్గా ఉంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా సెట్ అయ్యేటువంటి మోడల్ అనమాట. 3.077 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే ఈ కలెక్షన్స్లో మీరు ఏదైనా పర్టికులర్ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి పింక్ చేయండి అండి. మీరు పింక్ చేసిన రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎస్టిమేషన్ వాల్యూని తెలియజేస్తారండి. ఎవ్రీడే గోల్డ్ ప్రైస్ చేంజ్ అవుతుంది కాబట్టి మీరు ఏ రోజైతే వీడియో చూస్తున్నారో ఆ రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం క్లియర్ ఎస్టిమేషన్ వాల్యూని మీకు తెలియజేస్తారండి. So online shopping facility, video call facility కూడా అవైలబుల్ ఉంటుంది. స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ని చూడొచ్చు. స్టోర్ నుండి మీరు ఏ కైండ్ ఆఫ్ జ్యువెలరీని విజిట్ చేయాలి అనుకున్నా వీడియో కాల్ ద్వారా విజిట్ చేయొచ్చండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ని విజిట్ అవ్వండి అండి. ఏలూరులో ఉన్న లేదా ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్, అది కూడా మంచి ఫినిషింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ జోహాలు వచ్చేప్పటికి మనకు దిద్దు స్టోన్ ప్యాటర్న్ వస్తుందండి. అండ్ పర్ల్ డ్రాప్ ఇంక్లూడ్ చేస్తూ జోహాలకి అయితే ఫినిషింగ్ ఇచ్చారు. 4.975 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి. సో ఇది కూడా మనకు ఫ్లవర్ ఫినిషింగ్తో దిద్దు వస్తుంది. జోహాల్లోనే కొంచెం ట్రెండీ లుక్ అనేది ఉందండి. 4.634 గ్రామ్స్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. మిడిల్లో సింపుల్గా మనకు హాఫ్ జుమ్కా స్టైల్ ఇచ్చేసి జోహాల్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. డ్రాప్ షేప్లో దిద్దు హైలైట్ అవుతూ వస్తుంది. సో ఈ డిజైన్లో మనం చూసుకున్నట్లయితే మల్టీ స్టోన్ ఎలివేట్ అయిందండి. 4.948 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు మల్టీ స్టోన్లోనే మరొక డిజైన్ అనమాట. మిడిల్లో వచ్చినటువంటి డ్రాప్ స్టోన్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు చిన్న ఫ్లవర్ ఫినిషింగ్తో దిద్దు హైలైట్ అవుతూ వస్తుంది. 3 లైన్ ప్యాటర్న్లో ఇచ్చారండి విత్ పర్ల్ ఫినిషింగ్.
2.9 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. లైట్ వెయిట్లోనే ఉందండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. స్టడ్ చూసుకుంటే మనకు చాలా మంచి లుక్ అనేది వచ్చిందండి ఫ్లవర్ ఫినిషింగ్తో. అండ్ జోహాల్ వచ్చేప్పటికి 3 లైన్ ప్యాటర్న్ 3.579 గ్రామ్స్ ఉంది. జోహాల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. సింపుల్గా కావాలి అనుకున్నా, కొంచెం గ్రాండ్గా కావాలి అనుకున్నా చాలా రకాల మోడల్స్ ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇక్కడ మీకు 3 ట్రేస్ ఆఫ్ డిజైన్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉన్నాను. అక్కడ మీరు స్టోర్ విజిట్ చేస్తే 8 to 9 trace of జోహాల కలెక్షన్స్ అనేది మీరు డైరెక్ట్గా విజిట్ అయితే అవ్వచ్చు. అంత హ్యూజ్ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ మోడల్ అండి, సింపుల్గా వచ్చింది. సో స్టోన్ ప్యాటర్న్లో 1.411 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసిన మోడల్. అండ్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో జోహాల్లో ఉన్నటువంటి కొన్ని డిజైన్స్ అయితే ఇప్పుడు చూడబోతూ ఉన్నాము. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి, 3.925 గ్రామ్స్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, దిద్దు పికాక్ స్టైల్లో ఇచ్చారు. అలాగే మనం జోహాల్ కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా హాఫ్ జుమ్కా స్టైల్లో చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్. 3.46 గ్రామ్స్ ఉంది. కొంచెం రెగ్యులర్ ప్యాటర్న్లోనే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. దిద్దు మాత్రం చిన్న ఫ్లవర్ ఫినిషింగ్తో ఇచ్చారు. 4.525 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా మనకు పికాక్ స్టైల్లో దిద్దు వస్తుంది. అలాగే 2 లైన్ ప్యాటర్న్లో జోహాల్ అనేది ఇంక్లూడ్ చేశారు. 4.16 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో 3 లైన్ ప్యాటర్న్లో ఇది వన్ ఆఫ్ the design అండి, చాలా బాగుంది. 3.95 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు డిఫరెంట్గా 2 లైన్ ప్యాటర్న్లోనే మిడిల్లో మనకు బాల్ అనేది హ్యాంగ్ అవుతున్న స్టైల్లో ఇచ్చారండి. 4.953 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ డిజైన్, 2 లైన్ ప్యాటర్న్లో వస్తుందండి. అండ్ చిన్న చిన్న మువ్వల డ్రాప్స్ కూడా ఇచ్చారు. 4.4 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో ఇది కూడా 2 లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్, కొంచెం సిమిలర్గా ఉంటుంది ఇంతకుముందు మనం చూసినటువంటి డిజైన్కి. 4.13 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. స్టడ్ వచ్చేప్పటికి మనకు పికాక్ ఫినిషింగ్లోనే పైనంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. కిందికి వచ్చేప్పటికి 2 లైన్ ప్యాటర్న్ 4.356 గ్రామ్స్ ఉందండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి ఆల్ టైప్ ఆఫ్ గోల్డ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. సో సింగిల్ లేయర్ ప్యాటర్న్లో లైట్ వెయిట్లో వచ్చినటువంటి ప్రిటీ మోడల్ అండి ఇది. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుంది. 2.967 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసిన 3 లైన్ జోహాల్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉందండి. మిడిల్లో ఈ విధంగా మనకు డ్రాప్ షేప్ ఎలివేట్ అవుతుంది. అండ్ హ్యాంగింగ్ డ్రాప్స్ కూడా మనకు బ్రాడ్గా వస్తుందన్నమాట. 5.647 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి.
అండ్ అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు 4.288 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వస్తుందండి. సో ఇది కూడా మనకి ఈ విధంగా స్టెప్ బై స్టెప్ హాఫ్ జుమ్కా స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ సింగిల్ లైన్ ప్యాటర్న్లో వన్ ఆఫ్ the design అండి. 3.74 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకి ఇంతకు ముందు చూసినటువంటి డిజైన్కి సిమిలర్ ప్యాటర్నే, బట్ ఇందులో మనకు దిద్దు చేంజ్ అవుతుందండి. 5.63 గ్రామ్స్ గోల్డ్ వెయిట్ ఉంది. డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయండి. జోహాల్లో మనకు ఒక 20% ఆఫ్ డిజైన్స్ని మాత్రమే ఇవాళ మనం షేర్ చేస్తూ ఉన్నామండి. స్టోర్ విజిట్ చేస్తే రిమైనింగ్ 80% ఆఫ్ డిజైన్స్ని కూడా మీరు డైరెక్ట్గా విజిట్ అవ్వచ్చు. అంత మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంది. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ని చూద్దామండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి పికాక్ స్టైల్లోనే ఇంక్లూడ్ అవుతూ డిఫరెంట్గా వచ్చినటువంటి ప్యాటర్న్ అండి. 3.098 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. సో ఇది కూడా మనకు జోహాల్ టైప్లో 3 లైన్ ప్యాటర్న్ అనమాట. సో రెగ్యులర్ వేర్కి సింపుల్ లుక్లో కావాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ప్రిఫర్ చేయొచ్చండి. 3.744 గ్రామ్స్ ఉంది. అదేవిధంగా ఏలూరు Chandana brothers నుండి మీరు ఇంకా ఎలాంటి కలెక్షన్స్ని విజిట్ చేయాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. తప్పకుండా ఫర్దర్ వీడియోస్లో మేము ఆ కలెక్షన్స్ని మీతో అయితే షేర్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి 4.49 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో 2 లైన్ మోడల్ అండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది కూడా మనకు సింగిల్ లైన్లో సింపుల్గా వచ్చేసిందండి. అండ్ 3.96 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.